నెల్లూరు నుంచి ఇక్కడ దాకా వచ్చారు మా హిట్ టీవీ స్టూడియోకి. అందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. అలాగే బక్రీద్ పండుగ శుభాకాంక్షలు ముందుగా మా హిట్ టీవీ తరఫు నుంచి.
Thank you అమ్మా. Thank you, thank you, thank you.
ఓకే గురుగారు, నిజంగా అంటే చాలా మందికి తెలీదు, ముస్లిం వాళ్ళకి తెలిసేమో కానీ హిందువులకు, క్రిస్టియన్స్కి వీళ్ళందరికీ కూడా బక్రీద్ పండగని చాలా మంది సెలబ్రేట్ చేసుకుంటారు హిందువులు కూడా.
అవును
ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అన్నారు కదా.
అవును అవును.
అలాగే బక్రీద్ పండుగ జరిగినప్పుడు ముస్లింలు కూడా చాలా మంది హిందువులని స్నేహితుల్ని ఆహ్వానించుకుంటారు ఖచ్చితంగా.
అవును అవును.
కానీ చాలా మందికి తెలియదు అసలు బక్రీద్ అంటే ఏంటి అని. బక్రీద్ అసలు ఆ పండగని ఎందుకు జరిపిస్తారు, దాని అర్థం ఏంటి?
బక్రీద్ పండుగ అనేది ఇబ్రాహీం అలైహిస్సలాం అంటే ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరైతే మాకు ప్రవక్తగా ఉన్నారో, చిట్ట చివరి ప్రవక్త అంటాము, ఆయన వంశానికి అదేవిధంగా మరియం కుమారుడు ఎవరైతే జీసస్ ఉన్నారో ఆయనకి, ఈ రెండు వంశాలకి ఒక పెద్ద అన్నమాట ఆయన.
ఎస్. ఓకే.
అంటే ఎవరైతే ఆబ్రహం అని చెప్పి వాళ్ళు హిబ్రూ లాంగ్వేజ్లో ఆబ్రహం అంటారు, అంటే ఇంగ్లీష్లో చెప్పిన క్రైస్తవులు చెప్పిన ఆబ్రహం అనే పిలుస్తారు, ఎందుకంటే అది హిబ్రూలో మొదలైంది కాబట్టి.
ఓకే.
మేము అరబిక్లో ఇబ్రాహీం అంటాం.
ఓకే.
ఇబ్రాహీం అన్నా ఆబ్రహం అన్నా రెండు ఒకటే. అయితే ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి ఇద్దరు భార్యలు, ఒక ఆమె వచ్చి హాజిరా, ఒక ఆమె వచ్చి సారా.
ఓకే.
ఈ సారా ఎవరైతే భార్య ఉందో ఆమె సంతతికి చెందిన వాళ్ళు క్రైస్తవులు, యూదులు ఆ వంశంలో వస్తారనమాట, ఆ వంశ వృక్షంలో వస్తారు.
Okay. ఓకే.
ఎవరైతే ఇస్మాయిల్ అయితే హాజిరా ఉందో, ఈ హాజిరా యొక్క కుమారులు ఎవరైతే ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఆయన కూడా ప్రవక్తే, ఆయన సంతతి నుంచి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వస్తారు. అయితే ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు హాజిరా ఎవరైతే ఆమె భార్య ఉందో ఆమెను తీసుకుని పోయేసి మక్కా వద్ద వదిలేస్తారు.
ఓకే.
మక్కా వద్ద వదిలినప్పుడు చాలా పెద్ద టాపిక్ అది, నేను బ్రీఫ్గా చెప్తాను క్లుప్తంగా.
అవును. అవును.
మక్కా వద్ద వదిలినప్పుడు ఆ మక్కా ఏదైతే మక్కా వద్దనే ఎందుకు వదులుతారు, కాబా, మక్కా అంటే నగరము, కాబా అంటే ఏదైతే మేము బ్లాక్ ఏదైతే మనం కట్టడం చూస్తామో కాబా గృహం అన్నమాట.
హ్మ్. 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 ఆ!
దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు అందరూ, సై అంటారు, అంటే తవాఫ్ అంటారు, సై అంటారు, తిరుగుతూ ఉంటారు అన్నమాట.
ఆ! ఆ!
అక్కడ వదిలేసినప్పుడు ఆయన ఎందుకు అక్కడ వదులుతారంటే, ఎవరైతే మొట్టమొదటి ఆదాం అలైహిస్సలాం ఎవరైతే ఆది మానవులు అంటామో ఆయన వచ్చినటువంటి ప్రదేశం అన్నమాట అది.
హ్మ్. హుహు.
ఆయన కట్టింది ఆ రాళ్లతో కట్టింది కాబా అన్నమాట, ఆయన చుట్టూ తిరిగిందే అన్నమాట.
ఓకే. ఓకే.
కాబట్టి అందరూ ప్రవక్తలు అక్కడ పోయి తిరుగుతారు కాబట్టి అక్కడ వదిలేస్తారు.
హ్మ్.
వదిలేసినప్పుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు చిన్న పాలు తాగే చిన్న బాబు అన్నమాట.
హ్మ్.
అక్కడ నీళ్లు ఏం ఉండవు. ఈయన తెచ్చి ఇచ్చినటువంటి నీళ్లు అవి అన్ని అయిపోతాయి. ఎవరు హాజిరా వద్ద అయిపోతాయి.
తెచ్చిన నీళ్ళన్నీ అయిపోతాయా? ఓకే.
అయిపోతే ఆ నీళ్ల కోసము ఆ బాబు ఏడస్తా ఉంటే ఆమె రెండు కొండల ఎండమావులు కనిపిస్తాయి కదా, ఆ ఎండమావుల్లాగా నీళ్లు నీళ్లు అనుకొని ఆ ఎండమావులకి పరిగెస్తుంది అనమాట.
అవును.
రెండు కొండలు ఉంటాయి, సఫా అని ఒక కొండ, మర్వా అని ఒక కొండ.
ఓకే.
ఈ రెండు కొండలకు అటు ఇటు తిరగతా నీళ్ల కోసము ఆమె ఏడస్తా ఆర్తనాదం పెట్టుకుంటూ దైవ సృష్టికర్త అనేటువంటి అల్లాను ఆమె స్మరించుకుంటూ నా బిడ్డ నీళ్లు లేకుండా ఏడస్తా ఉన్నాడు అని చెప్పి ఆ యొక్క ఆమె ఆ చేసేదాన్ని ఆ అల్లా ఆమె మీద ఇది చేసి ఆమె మీద కారుణ్యం చూపించి ఆ బిడ్డ ఏదైతే కింద ఏదంటారు ఎడారిలో మట్టిలో కాళ్ళు కొడతా ఉంటే ఆ కాళ్ళ కింద నుంచి నీటిని ఆ అల్లా ఏమంటే నీట సెల వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
దాన్నే జంజం అంటారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పవిత్రంగా జంజం తీసుకుని వస్తారు కదా.
ఓకే.
అప్పుడు ఆ జంజం చూసి ఆమె సృష్టికర్త అయినటువంటి అల్లాను ఏమంటే ధన్యవాదములు తెలుపుకుంటూ ఆ బిడ్డకి నీళ్లు తాపించి ఆమె కూడా నీళ్లు తాగి అక్కడి నుంచి అక్కడే ఉంటది ఆమె.
ఓకే.
కాబట్టి ఏదైతే హజ్జులో పోయి హాజీలు చేస్తారో దాంట్లో సగం పద్ధతులు అన్నీ ఈ హాజిరా చేసినటువంటివే ఉంటాయి.
ఓకే.
హాజిరా మరియు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏదైతే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు నేను చెప్పాను కదా ఫస్ట్ది, అది చెప్తాను, ముందు ఇది చెప్పేస్తాను.
ఓకే.
ఈ కొండ మీద అటు ఇటు తిరగడము, పరిగెత్తడము అదే విధంగా చేయాలా. ఇప్పుడు ఏ హాజీ పోయినా హజ్జు చేసేదానికి పోతారే వారందరూ కూడా సఫా మరియు మర్వా అనే ఈ రెండు కొండలు ఇప్పుడైతే మొత్తం అది కన్స్ట్రక్షన్ లో వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఆ డైరెక్షన్ ఉంటుంది అనమాట. 7 సార్లు అటు ఇటు అటు ఇటు తిరగాలి నడిచి.
ఓకే. ఓకే.
ఆ ఒక లైన్ వేసి ఉంటారు అనమాట. ఆ లైన్ వద్ద పరిగెత్తాలి, పరిగెత్తలేకపోయినా పరిగెత్తే విధంగా అక్కడ నడవాలి, తొందర తొందరగా నడవాలి.
ఓకే.
ఎందుకంటే హాజిరా వారు అలా నడిచారు కాబట్టి మీరు కూడా అలా నడవండి అని చెప్పి అల్లా ఆదేశిస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఆమె ఏదైతే ఆ మాతృ ప్రేమ బిడ్డ మీద చూపించిందో దానికి మీరు ఆదర్శంగా తీసుకొని ఆమె చేసినట్టు చెయ్యండి అని చెప్పేసి అన్ని అట్లే చేయాలన్నమాట. అక్కడ ఈ రౌండ్ తిరగడము, హాజీరా, హాజిరా ఆమె పేరు అరబీలో.
ఓకే. అరబీలో.
ఎవరైతే హజ్జుకి పోయి వస్తారో వాళ్ళ పేరు ముందు హాజీ అని తగిలించుకుంటారు. అది కూడా ఆమెకి రిలేటెడ్. అది ఓకేనా? కాబట్టి ఏమంటే ఆ చుట్టూ తిరగడము, అక్కడేమంటే హిజ్రా అస్వత్ అని రౌండ్ రాయి ఉంటుంది, ఆ రాయిను తాకాలి. ఒకవేళ తాకలేకపోతే దూరం నుంచి అయినా మనం తాకినట్టు అక్కడ నిలబడి చేతులు పైకి ఎత్తేసి మనం రౌండ్గా తిరగాలి. అదే విధంగా ఇబ్రాహీం వారు అల్లా ఆజ్ఞ మేరకు అల్లా పరీక్ష పెడతారు ఆయనకి. ఏమని? నీ బిడ్డకి బలి ఇవ్వు అని చెప్పేసి. ఎవరైతే ఇప్పుడు నేను ఇస్మాయిల్ అలైహిస్సలాం చెప్పానో ఈ బిడ్డని తీసుకొని అక్కడికి పోతారనమాట. ఆయన ఒక కొండ వద్దకు పోతారు. అక్కడి నుంచి ఆ కాబా నుంచి కొంచెం దూరం అది. అక్కడికి వెళ్ళేటప్పుడు శైతాన్ అంటారు కదా, శైతాన్ వచ్చేసి అక్కడ పిల్లోడికి చెప్తాడు, నిన్ను బలి ఇచ్చేదాన్ని తీసుకుని పోతున్నాడు మీ నాయన, నిన్ను చంపేస్తాడు అని చెప్తే, ఇది దైవభీతిలో చేసే కార్యక్రమం ఇది. ఈయన చెప్తారు ఇబ్రాహీం వారికి, ఆయన ఏందో చెప్తున్నాడు వచ్చి అంటే రాయితో కొట్టి పంపించేసి అంటాడు. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, చిన్న పిల్లలు కదా, చిన్న చిన్న రాయి తీసుకుని కొడతాడు ఆయన. ఈ ఇస్మాయిల్ అలైహిస్సలాం కొట్టినప్పుడు మళ్ళీ ఇంకొక చోట కూడా మళ్ళీ వచ్చి చెప్తాడు, మీ నాన్న తీసుకుని పోయి నిన్ను కోసేస్తాడు, నిన్ను నరికేదానికి పోతున్నాడు అని చెప్పేసి. మళ్ళీ చెప్పినప్పుడు మళ్ళీ రాయి తీసుకుని కొట్టు అంటే చిన్న రాయి తీసుకుని ఏ కొట్ట, మేము ఏదో పోతున్నాము నువ్వు రావాకని చెప్పి చెప్తారు. అదే దాన్ని ఈ రోజు ఏమంటే ఇప్పుడు హజ్జుకి పోయేవాళ్ళు చిన్న చిన్న రాళ్ళు ఒక చోట ఏరుకొని ఎక్కడైతే మీకు స్తూపం ఉంటుందో, ఎక్కడైతే శైతాన్ వచ్చారని చెప్పి చెప్తారో అక్కడ ఈ రాళ్ళు తీసుకుని పోయి ఆ శైతాన్ స్తూపంగా దాన్ని కొడతారనమాట. ఇవి అన్ని రాళ్లతో కూడినటువంటి ఆచారాలు అయినప్పటికీ ఇక్కడ తేడా ఏమంటే భక్తి పారాయణత తేడా. ఇక్కడ భక్తి పారాయణత మాత్రమే ఇక్కడ చూస్తున్నాడు అల్లా. అల్లాకి సమర్పించేది ఏది కూడా ఆయనకి పైకి పార్సల్ పోదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.